ఇక్కడ చాలా తప్పులు చేశాడు ఈ అబ్బాయి. ఒకటి, కట్నం తీసుకున్నాడు. తర్వాత పిల్లల్ని నిర్లక్ష్యానికి గురి చేసి ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణమయ్యాడు. మూడోది, భార్య ఉండగా ఇంకో అమ్మాయిని లైఫ్ లో తీసుకొచ్చాడు. ఈరోజు అమ్మాయిని శారీరకంగా మానసికంగా నష్టపోయేలాగా ఆయన హింస పెట్టడం కానీ, ఆయన వల్ల అమ్మాయి అన్ని రకాలుగా అమ్మాయి కష్టాలు అనుభవిస్తుంది.
మానసిక ధోరణులతో
సో ఇన్నిటికీ కలిపి అతనికి ఏ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి?
మీకు ఎలా అంటేనండి, మీరు అటెంప్టెడ్ మర్డర్ కేసు, పిల్లల్ని చంపేశారనేటటువంటి తల్లి ఆవేదన వెంటనే కోర్టు తీసుకుంటుంది. 494 బైగమీ యాక్ట్ అవుతుంది. 498 గృహహింస, 2005 గృహహింస నుంచి రక్షణ చట్టం ఆమె పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా? అలాగే మీరు పైగా ఆమెను సూసైడ్ చేసుకోవడానికి కూడా మీరు ప్రేరేపిస్తున్నారు, పైగా లెటర్ రాసి ఇమ్మంటున్నారు.
అట్లనే మేడం, నేను ఏమని చెప్పలేదు, బట్ నువ్వు చెప్పాలని.
అర్థమైందా? మీరు చాలా క్రిమినల్ యాక్టివిటీస్, ఫ్రాడ్యులెంట్ బిహేవియర్, మీరు క్రిమినల్ మైండ్ మీరు బాగా ఎంత చెప్పినా కూడా చట్టం వినదు. ఎందుకంటే నువ్వు చేసిన అన్ని సాక్ష్యాధారాలతో సహా కనపడిపోతున్నాయి.
నువ్వు ఒక తప్పు కాదు, చాలా తప్పులు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి మినిమం 5-5 ఏళ్ళు వేసుకున్నా జీవితాంతం ఉంటావు.
అవును చేసినాను మేడం. ఇప్పుడు ఆమెను తీసుకొచ్చి నేను తప్పు చేసేసినాను మేడం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు
మేడం నేను తప్పు చేశాను మేడం. ఆమెను తీసుకొచ్చి నేను తప్పు చేసినాను, మీకు ఎవరు లేకుండా చేసినా, ఈమెను కూడా తప్పు చేసాను మేడం. మేము అందరం కలిసి ఉండాలనుకుంటున్నాం మేడం.
లావణ్య? ఈరోజు ఈ సమస్య మొత్తానికి కారణం నువ్వు. సో నువ్వు బయటికి వెళ్ళటం ఒకటే పరిష్కారం. నువ్వు తెలియక చేసినా తెలిసి చేసినా తప్పే. ఇంకో అమ్మాయి జీవితంలో నిప్పులు పోయడానికి నీకు ఎటువంటి రైట్స్ లేదు. ఈరోజు నువ్వు ఇంట్లో ఉన్నా కూడా అతనేదో మోజు కోసం పెట్టుకున్నాడు, కానీ ఈవిని వదిలించుకోవాలనుకున్నాడు, నిన్నైనా వదిలించుకుంటాడు. సో ఈరోజు ఇలాంటి వాడితో నువ్వు ఉండేదానికన్నా మీ అత్త మామతో నేను మాట్లాడి ఆ బాబుని తీసుకొచ్చి నీకు ఇస్తాను. ఆ బాబుని చూసుకుంటూ బ్రతికేస్తే మీకు ఒక గౌరవం ఉంటుంది, అబ్బాయికి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది.
నేను వెళ్ళను మేడం అక్కడికి, ఇంకా
నేను బాబుని తెప్పించిస్తాను, నువ్వు ఎక్కడైనా ఒక చోట ఉండి పని చేసుకొని బాబుని పెంచుకుంటూ గౌరవంగా ఉండు.
నేను ఉండలేను మేడం, వద్దు మేడం.
బాబు అవసరం లేదా? ఎందుకు వద్దు బాబు? సంతోషంగా కన్న అబ్బాయే కదా, మరి ఎందుకు వద్దు అంటున్నావు కొడుకుని?
అవును మేడం, వదిలేసి వచ్చిన మేడం, మళ్ళీ ఇవ్వరు మేడం వాళ్ళు.
నేను తెచ్చిస్తాను, నేను మాట్లాడి ఇప్పిస్తాను. వాళ్ళ హక్కు కాదు అది, నీ హక్కు. నీ భర్త చివరి జ్ఞాపకం అది. ఆ జ్ఞాపకాన్ని జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకొని ఆ బిడ్డని ఒక మంచి భవిష్యత్తు ఇవ్వటమే నీ భర్తకు నువ్వు ఇచ్చే కానుక. నీ బాబు పేరేంటి?
చరణ్ మేడం.
చరణ్ని చూసుకుంటూ బ్రతికేయచ్చు కదా,
ఉండలేను మేడం నేను.
దేనికి ఉండలేవు?
ఇతనితో వచ్చేసిన మేడం, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది మేడం. మళ్ళీ అట్లా విడిగా ఉండి ఉంటే నా వల్ల కాదు మేడం.
ఇప్పుడు కోర్టులో అమ్మాయి కేసు వేస్తే అతన్ని ఎత్తి జైల్లో పెడతారు 10 ఏళ్ళు. అప్పుడైనా నువ్వు రోడ్డు మీద ఉంటావు, లేదా నీ మీద కోపం ఉంటే నిన్ను కూడా కలిపి అమ్మాయి కేసు వేసిందంటే నువ్వు కూడా ఇంకో లేడీస్ జైల్లో ఉంటావు.
అట్లున్నా సరే మేడం.
మరి అతనితో ఎట్లుంటావు నువ్వు? ప్రపంచంలో నేను ఏ తల్లిని చూడలేదు.
కొట్లాడి తన కొడుకుని తన దగ్గరకు తెచ్చుకుంటారు, కానీ నా కొడుకే వద్దు, వాడెవడో పనికి మాలినోడు కావాలని ఏ ఆడదే అడగదు. అంటే నీ శారీరక సుఖం కోసం నువ్వు కొడుకునైనా వదులుకుంటావు, నీకు నీ ఒంటి సుఖమే కావాలి. బరి తెగించిపోయావు అంతే కదా. కొడుకుని చూస్తే బ్రతకటం భరించలేకపోతున్నావు, కానీ ఇంకో బిడ్డని భార్యని దూరం చేసి అలాంటి ఎదవతో అయితే కాపురం చేయకుండా ఉండలేకపోతున్నావు. 10 మందిలో నువ్వు పెళ్లి చేసుకొని నీకు నీ భర్తకి పుట్టిన కొడుకు నీకు ఈరోజు వద్దంటున్నావు. అంటే 9 నెలలు కన్న తర్వాత కూడా, 9 నెలలు మోసి కన్న తర్వాత కూడా ఆ బిడ్డ మీద మమకారం లేదు అంటే, ఆ తల్లి ప్రేమ లేదు అంటే నిన్ను ఏమనాలి? దురదృష్టం వల్ల హస్బెండ్ పోయాడు అనుకున్నా, కానీ ఒక తల్లిగా ఫెయిల్యూర్, ఒక కోడలుగా ఫెయిల్యూర్, ఒక కూతురుగా ఫెయిల్యూర్, కానీ ఉంపుడు గత్తెగా సక్సెస్ఫుల్ కావాలని అనుకుంటున్నావా? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నావు ఉన్న ఆడవాళ్ళందరికీ? నచ్చినోడితో వెళ్ళిపోయి వాడి కుటుంబాన్ని నాశనం చేసేయండి, మీ కుటుంబాన్ని నాశనం చేసుకోండి, మీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తేండి అని చెప్తున్నావా ఆడవాళ్ళందరికీ? ఇదేనా నువ్వు ఆడవాళ్ళకి ఇచ్చే సందేశం? చెప్పు, నోరు తెరు. ఫైనల్ గా ఏం డిసైడ్ చేసావు చెప్పు. కొడుకు ఎక్కడ పోయినా పర్లేదు, నా చెల్లెలు భవిష్యత్తులో సంకరాకపోయినా పర్లేదు, మా అమ్మ ఏడుస్తున్నా పర్లేదు, వాడి భార్య పిల్లలు సూసైడ్ చేసుకున్నా కూడా నాకు అవసరం లేదు, కానీ నాకు ఎదవే కావాలని అనుకుంటున్నావా? చెప్పు, కొడుకా వీడా?
ఇతనే కావాలి మేడం.
ఇతనే కావాలి. చెప్పట్లు కొట్టమ్మా, ఇలాంటి ఆడది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎన్నేళ్ళైంది కొడుకుని చూసి?
3 సంవత్సరాలు మేడం.
భర్త చచ్చిపోతే బ్రతకగలవు, కొడుకును వదిలేస్తే బ్రతకగలవు, కానీ ఈ ఎదవను వదిలేసి బ్రతకలేవు, అంతేనా?
అవును మేడం.
ఏం చేద్దామమ్మా, ఇలాంటి బరితెగించిన ఆడవాళ్ళని మనం ఏం చేయలేం. మనం చేయగలిగింది లీగల్ గా వీళ్ళిద్దరు చేసిన తప్పులకి దానికి సపోర్ట్ చేసిన ఆ తల్లిదండ్రులకి ఒకసారి ఫైనల్ గా నీ భర్త నువ్వే అడుగు, దాన్ని వదిలేసి నీ దగ్గరికి వస్తాడా లేదా అని. ఈ రోజు తన జీవితాన్ని నువ్వే సర్వస్వాన్ని వచ్చిన దాన్ని ఏమైనా పర్లేదు అదే కావాలంటున్నావు.
అనలేదు మేడం, రమ్మంటున్నా మేడం, ఉండమంటున్నా మేడం. ఆమెను కూడా
సరే, ఆవిడ చెప్పినట్టు ఆవిడ ఇంకోటి తెచ్చుకుని అదే ఇంట్లో ఉంటుంది, నీతో సంసారం చేస్తుంది, వాడితో చేస్తుంది, ఒప్పుకుంటావా? దానికి ఒప్పుకుంటే వస్తుంది.
ఆమె తీసుకొచ్చి తప్పు అని చేసింది మేడం. నేను
అదే ఆమె కూడా ఒక తప్పు చేస్తుంది, అప్పుడు సమంగా న్యాయం అయిపోతుంది కదా.
తను వదిలేసి వస్తావా రావా?
మేడం నేను చెప్తున్నా మేడం, ఆమెను తీసుకొస్తే తప్పని చేశాను.
నాతో మాట్లాడదు అక్కడ ఆన్సర్ చెప్పు.
ఆ ముందు రోజులు కూడా వెళ్ళిపోయింది, నువ్వు నాతో ఉండు.
అంటే ఆమెను వదులు.
నేను వదలని అంటలేను, వాళ్ళకి ఎవరు లేరు, చనిపోయే బాబు
అది నాకు చెప్పకు, కరెక్ట్ నాకు ఒక్కటే చెప్పు, ఒక్కటే ఆన్సర్ చెప్పు.
ఆశ్రమంలో చేర్పించేయి, ఎక్కడైనా ఆశ్రమంలో చేర్పించు.
ఆమెను వదులుతావా లేదా నాతో ఉంటావా?
ఉంటా, నీతో ఉంటా, ఆమె ఇద్దరు ముగ్గురం కలిసి ఉందాం, అందరం కలిసి ఉందాం.
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అట్లా? ఏమన్నా మాట్లాడుతున్నావు? మరి నేను ఇంకొంత ఉంటాను, వాడిని ఒప్పుకో. ఛీ, నువ్వెందుకు ఇంకా?
నీ చేతిలో ఉన్న తాళిని ఎగతాళి చేసావు. మొగుడు చచ్చిపోతేనే తీయాలి ఒక ఆడది, కానీ నువ్వు చేసిన పనికి మాలిన పనికి ఈ రోజు తన జీవితాన్ని నువ్వే సర్వస్వాన్ని వచ్చిన దాన్ని ఏమైనా పర్లేదు అదే కావాలంటున్నావు.
అనలేదు మేడం, రమ్మంటున్నా మేడం, ఉండమంటున్నా మేడం ఆమెను కూడా.
సరే, ఆవిడ చెప్పినట్టు ఆవిడ ఇంకోటి తెచ్చుకొని అదే ఇంట్లో ఉంటుంది, నీతో సంసారం చేస్తుంది, వాడితో చేస్తుంది. ఒప్పుకుంటావా? దానికి ఒప్పుకుంటే వస్తుంది.
ఆమె తీసుకొచ్చి తప్పని చేసాను మేడం.
అదే ఆమె కూడా ఒక తప్పు చేస్తుంది, అప్పుడు సమంగా న్యాయం అయిపోతుంది కదా. ఈ రోజు ఒకటి అమ్మాయిని వదిలేసి అమ్మాయితో ఉంటావా లేదా జైలుకి పోతావా, అంతే, రెండే.
నేను మాట్లాడతాను మేడం ఆమెతో,
మాట్లాడు.
కలిసి ఉందాం మనం, మంచిగా ఉందామని చెప్తున్నాను
ఆమె ఉంటే నేను ఉండా.
మేడం. ఉండదంట మేడం, జైలు పోతాం మేడం.
సో ఇద్దరు కలిసి జైల్లో సుఖంగా ఉందాం అనుకుంటున్నారు, ఒకే సెల్లో ఏరు.
దీనికి నువ్వు కేసు పెట్టమ్మా, కేసు పెట్టి ఆయన జైల్లో ఉంటాడు. అలాగే 1986 వారసత్వ చట్ట ప్రకారం నీ పాపకి తనకి ఏమేమి వస్తాయి అవన్నీ ఆస్తిపూర్వకంగా నీకు వస్తుంది. 125 CRPC కింద కూడా అతని నుంచి నీకు నెల నెల పిల్లకి నీకు కూడా భృతి ఇవ్వాల్సిందే. అప్పుడు ఆవిడ ఏం చూసుకుని ఉంటుందో, ఎలాగో జైల్లోకి వెళ్ళి ఉండుండి వెళ్ళి నెల నెల వెళ్ళి నువ్వు చూసుకోవడానికి జైల్లో మనిషి మాత్రం ఉంటారు.
ఖచ్చితంగా అతను జైల్లో కూర్చోవడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ముందుగా గ్రామస్తులకు చెప్తున్నాను, ఏ ఊర్లో అయితే వీళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తున్నాం అనుకుంటున్నారో అక్కడ ముందు వీళ్ళని కొట్టి బయటికి తరమాల్సిందిగా ఊరి పెద్దల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజాన్ని భ్రష్టు పట్టించే హక్కు ఏ ఊరి వాళ్ళకి లేదు, ఏ పెద్దలకి కూడా లేదు. సో
ఇద్దరిని మంచిగా ఒప్పుకోకు మేడం, తప్పు చేసిన మేడం ఆమె కూడా ఒప్పుకో.
చట్టం ఒప్పుకోదు ఇద్దరు ఉండటానికి.
పోమ్మ మీ ఇంటికి తల్లి, నీకేమన్నా అంటే కూడా ఇస్తానని వెళ్ళిపో నీ ఇంటికి. నా ఇంట్లో నుంచి ఇచ్చి పెట్టకు, వద్దంటే వద్దంటున్నారు, వద్దు నువ్వు వెళ్ళిపో, నా కొడుకు పానం తినకు నువ్వు, అది పానం ఎట్లయినా పోతుంది, నువ్వు పోతే గిట్ట నా పానం పోతుంది ఎట్లయినా, కానీ మాత్రం నువ్వు చక్కగా వెళ్ళిపో. నీకేమన్నా ఏమంటే కూడా నేను ఎవరి కాళ్ళన్న మొక్కి కాళ్ళు మొక్కి అని ఇస్తా. నా కొడుకు మాత్రం నాకు కావాలి, నాకు ఒక్క కొడుకు.
నీ కొడుకు కావాలంటే చట్ట ప్రకారం భార్య ఉండగా భార్యకు విడాకులు లేకుండా ఇంకో దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడానికి లేదు.
చెప్పినా నాకు తెలియదు, నాకు తెలియదు
మేడం పంపించే టైంలో ఆమె
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు తెలుసు
డాక్టర్లు
వెళ్ళిపోయింది మేడం.
కదా, నాకు చెప్పాను కదా, లాయర్ గారు చెప్పారు, మేము చెప్పాం కదా. సో ఆయనకి ఏదైనా అమ్మాయిని మర్చిపోయేలాగా ఆ పిచ్చిలోంచి బయటకు రావాలంటే
2 ఏళ్ల కొని ఇట్లా అయిపోయింది అమ్మ.
నేను సైకలాజికల్ ట్రీట్మెంట్
ఆ డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇస్తారు.
అంతకుముందు ఆమె ఎంత మంచి చేసిన అడుగు, ఆమె అన్ని నా మీద కుండకోలు ఇట్లా మా అత్తమ్మ అట్లా అని చెప్పింది. కానీ ఆమెకే న్యాయం. కానీ నేను ఒక్క మాట కూడా ఆయన 8 ఏళ్ళు అయితే ఆమె లగ్గమై అనని నేనేం సపోర్ట్ చేయలేదమ్మా, నేను సపోర్ట్ చేయలేదు.
ఆవిడ కోపం ఉంటుంది, ఎందుకంటే భర్తని సపోర్ట్ చేశారు ఇంకో అమ్మాయిని తెచ్చుకుంటారు కాబట్టి. ఇప్పుడు మీకు న్యాయం తెలుసు కదా, చట్టం తెలిసింది కదా, ఏం చేయాలనుకుంటున్నారో నీ కొడుకు చెప్పండి.
నేను వద్దు పోలీసు ఆమె ఇంటికి పోయి అలా కాలు మొక్కి, అలా కాలు మొక్కి 2 తన్నులు అయినా నేను వస్తలేను, కానీ నేను తొలిచేస్తాను.
ఆ అమ్మాయిని పంపించేసి భార్యని పిల్లల్ని తెచ్చుకుంటే అందరూ సుఖంగా ఉంటారు.
వద్దు, నాకైతే నా కోడలు కావాలి. నేను చెప్తున్నా, నా కొడుకు లేకుండా నా కోడలు ఇంటికి రావాలి. నా కొడుకు లేకుండా నేను నడపగలుగుతా.
Very good, very good.
నా కొడుకు నేను అప్పుడే చెప్పినా, నేను తీసుకుని వచ్చేది లొల్లి అయింది. లొల్లి అయితే బిడ్డ నువ్వు ఓకే కాలు మొక్కిన, నువ్వు ఒక బిడ్డ నన్ను చూసుకొని ఉండే, నీకు అక్కడ లేక నా బిడ్డలు ఇద్దరు అమ్మ, నా బిడ్డలు అంటారు కదా, నా బిడ్డలు అంటే మంచిది కాదు. నా బిడ్డలు ఉన్నారు, నువ్వు ఉండు బిడ్డ. నాకు ఒక పిల్ల ఉంది, ఆ పిల్లనే మంచిగా అవుతుంది ముందరికి. లాయర్ చదివిస్తురా, ఒక పిల్లను మంచిగా ఉంచుకున్నారా, ఆ పిల్లనే ఇద్దరు పిల్లలు అంటది.
అందుకే నేనేమంటున్నానంటే, నువ్వు ఎలా నీ భర్తతో సంసారం చేస్తావో, నీ భర్త నీతో ఎలా గుర్తుగా ఉన్నాడో అలాగే వీళ్ళిద్దరూ ఉండాలి. ఇంకో దాన్ని తీసుకొచ్చి పెట్టుకొని ఇద్దరిని చూసుకుంటానంటే ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఏ భార్య ఒప్పుకోరు. అతన్ని మాట్లాడి ఇప్పుడే పంపించేసే అమ్మాయిని.
అదే మరి ఆడు ఒప్పుకోకపోతే కూర్చోండి మరి ఆమె. నాకైనా నా కోడలు కావాలి, నా ఇంటికి రావాలి.
చిన్న పాప మేడం, నేను రాగానే నాయనమ్మ కావాలనేసి వెళ్ళిపోయింది.
నీ కొడుకు తప్పు చేయనంత వరకు అమ్మాయి కరెక్ట్ గానే ఉంది ఆ ఇంట్లో, మీరు బానే ఉన్నారు.
ఉన్నారు
ఈ తప్పు జరిగిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి.
ఇవన్నీ
కాబట్టి చిన్నప్పుడు పిల్లలు తప్పు చేస్తే ఎలా తంతామో, పెద్ద అయినాక తప్పు చేసినా కూడా తన్నొచ్చు. వీడిని నాలుగు తన్ను, ఆమెను మెడబట్టి బయటికి గెంటు. ఒక తల్లిగా నువ్వు చేయాల్సిన న్యాయం చేయి, ఆ అమ్మాయిని మార్చి ఆ ఇంటికి నేను పంపిస్తాను.
తల్లికి హక్కు ఉంది.
వద్దు నాయన, నేను కాలు మొక్కుతాను అత్తయ్య పోయి కాలు మొక్కి తొలి. ఆమె ఉంచుకొని ఈమె ఉంచుకొని ఆమె ఏమైనా చేసుకుంటే ఈమె ఏమైనా చేసుకుంటే అప్పుడు కూడా జైలు ఉంటుంది. పోకపోతే ఎట్లా మరి? ఆయన పానం తింటావా? నువ్వు పానం తింటావా? ఆయన పానం తింటేటైతే ఉండు, లేకపోతే ఇంత కిసం తెచ్చుకోసారు తాగుడు.
అట్లా తాగి చచ్చిపోతా.
అప్పుడు నా కొడుకు పుట్టలే అనుకుంటా, నాకు ఇద్దరు ఆమె వాళ్ళు పుట్టిన అనుకుంటా.
ఆమె కొడుకు.